జై శ్రీరామ్. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా సూర్యాపేట అయ్యప్ప స్వామి దేవాలయంలో ఉన్నటువంటి శ్రీ కార్యసిద్ధి ఆంజనేయ స్వామి వారికి విశేష అలంకార అర్చన పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. స్వామివారికి నాగవల్లి దళాలు అంటే తమలపాకులతోటి మంచిగా సహస్రనామార్చన, సహస్రనామాలతోటి స్వామివారి విశేషంగా నాగవల్లి దళాలతోటి విశేషమైనటువంటి అభిషేకం చేసుకొని అర్చన చేసుకొని అలంకారం చేసుకోవడం జరుగుతుంది. తర్వాత వివిధ రకాల పుష్పాలతోటి అలానే వడమాలతోటి స్వామివారికి ప్రీతికరమైనటువంటి వడలు వడమాల వేసుకొని అప్పాల మాల వేసుకొని మంచిగా ఎర్రటి గులాబీ పూలతోటి మంచిగా స్వామివారికి పుట్టినరోజు కాబట్టి మరి మనం ఎలాగైతే మంచిగా రెడీ అవుతాం అలానే ఆ యొక్క ఆంజనేయ స్వామివారికి కూడా మంచిగా అభిషేకం చేసి అలంకారం చేసి విశేషంగా అలంకారాలు చేసి చాలా అంటే చాలా అందంగా అలంకారం చేయడం జరిగింది. కాబట్టి స్వామివారి జన్మదిన శుభ సమయంలో మరి భక్తులంతా విచ్చేసి స్వామివారి యొక్క అనుగ్రహం కోసం స్వామివారికి పూజా కార్యక్రమాలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. అక్కడ విశేషమైన మహన్య మన్యసూత్ర విధానంగా యొక్క అభిషేక కార్యక్రమాలు పూజా కార్యక్రమాలు అన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మనకు కూడా ఏమన్నా దోషాలంటే భూత ప్రేత పిశాచాలు కానీ ఏమన్నా గాలిబట్టి కానీ లేదా ఏమన్నా శని బాధలు ఏమన్నా ఉన్నా కూడా ఆంజనేయ స్వామి వారికి మనం మంచిగా విశేష అభిషేకాలు, సింధూర అలంకరణ, అలానే అష్టోత్తర పూజనామాలతోటి అలా స్వామివారి ప్రదక్షిణాలు చేసుకుంటే మనకు ఉన్నటువంటి శని బాధలు కానీ ఈ భూత ప్రేత పిశాచ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అట్లాంటి పవర్ఫుల్ అయినటువంటి ఆంజనేయ స్వామివారికి ఈరోజు జన్మదినం కాబట్టి స్వామివారికి విశేషమైన పంచామృత అభిషేకం, అష్టద్రవ్య అభిషేకం అవన్నీ కూడా చేసుకోవడం జరుగుతుంది. శ్రీరామ రామ రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. ఎక్కడ రామనామము స్మరిస్తారో అక్కడక్కడ ఆంజనేయ స్వామివారు ఉంటారు. కాబట్టి మనం కూడా ఒకసారి జై శ్రీరామ్ అందాం. ఆ తర్వాత స్వామివారిని స్మరించుకుంటూ జై బోలో రామభక్త హనుమాన్కి జై అనుకుంటూ స్వామివారి యొక్క దివ్య మంగళ హారతిని మనందరం కూడా కళ్ళకు అద్దుకుందాం. ఎందుకంటే స్వామివారి అనుగ్రహం ఉండాలి కాబట్టి మరి అందుకని చెప్పేసి స్వామివారి యొక్క మంగళహారతి ఒకసారి అద్దుకొని జై శ్రీరామ్ అనండి. స్వామివారి ఇదంతా అయిపోయిన తర్వాత ధూప సేవల స్వామివారి, తర్వాత స్వామివారి ప్రసాదం, అలానే స్వామివారికి పంచామృత అభిషేకం చేసిన అభిషేక ద్రవ్యము, అలానే పులిహోర, దద్దోజనము, ఆ చక్కెర పొంగలి, స్వామివారికి ఇష్టమైన వడపప్పు, పానకము ఇవన్నీ కూడా ప్రసాదం.